ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ మేనిఫెస్టో అన్ని వర్గాలకు, మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, కార్మికులకు అందరికీ ఉపయోగపడే విధంగా ఉంది. అందులో పింఛన్ పెంచడం జరిగింది, అలాగే అమ్మఒడి పెంచడం జరిగింది, అలాగే రైతు భరోసా రైతులకు ఇంకా అదనంగా పెంచడం జరిగింది, అలాగే లా నేస్తం వాళ్లకు పెంచడం జరిగింది, చేనేత వర్గాలకు కూడా పెంచడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ ఆసరా అందులో కూడా చాలా పెంచడం జరిగింది. ప్రతి ఒక్క పథకానికి అదనంగా డబ్బు పెంచడం జరిగింది. ఏ ఒక్కరు కూడా అసమ్మతికి లోను కాకుండా, అసంతృప్తి పడకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాలకు ఆకట్టుకునే విధంగా ఈ మేనిఫెస్టో ఉంది. చాలామంది ఎదురు చూశారు, ఇన్ని రోజులు ఎప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు రానే వచ్చింది. వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వర్గం సంతోషంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈరోజు ప్రవేశపెట్టారో ప్రతి ఒక్కరికి, కార్మికులు, కర్షకులు అందరికీ సమానంగా ఆయన ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మరొక విషయం, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే పథకాలు మేనిఫెస్టో పెట్టి చూపించారో జనాలకి, అవన్నీ పూర్తి చేశారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇవి కూడా ఖచ్చితంగా గౌరవ మా గౌరవ ముఖ్యమంత్రి గారు తర్వాత ముఖ్యమంత్రి అయితే ఖాయం. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క పథకం కోత పెట్టకుండా ఇవన్నీ అమలు చేస్తారని చెప్పేసి ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకు నమ్ముతున్నారంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. ఇవి కూడా ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఆయన గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు, ఇవి కూడా పూర్తి అమలు చేస్తారని చెప్పేసి ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకు నమ్ముతున్నారంటే మాట పైన నిలబడే వ్యక్తి, ఆయన పైన విశ్వాసం, నమ్మకం ప్రజలకు ఉంది. అందుకోసమే మా నాయకుడు ఏం చేసినా కూడా ప్రజలు ఆలోచించే చేస్తాడు, ప్రజల క్షేమ క్షేమంగా ఉండాలని చెప్పి ఆలోచించే చేస్తారు. మరొక విషయం, నేను ఇంకో భాష ఈ సందర్భంగా మీడియా మీడియా ద్వారా తెలియజేస్తున్నా, కదిరి పట్టణ ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకుల మాటలు నమ్మద్దండి.
నేను ఈ కదిరిలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన కొన్ని సంఘటనలు మీ ముందు చెప్పాలనుకున్నాను. ఈ మీడియా ద్వారా చెప్తున్నాను, దయచేసి వినండి ముస్లిం సోదరులారా. నేను ఒకటే చెప్తున్నా, ఎనభై మూడులో ఈ పార్టీ స్థాపించారు నందమూరి తారక రామారావు గారు. అప్పుడు కదిరిలో సీఆర్ షాకీర్ గారికి టికెట్ ఇచ్చారు, ఆయన గెలవడం జరిగింది. దాని తర్వాత సిఆర్ రసూల్ సాబ్కి ఎనభై ఐదులో ఇచ్చారు, గెలవడం జరిగింది. ఎనభై తొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యే సిఆర్ రసూల్ సాబ్కి టికెట్ ఇవ్వలేదు. చాలామంది మర్చిపోయింటారు, నేను గుర్తు చేస్తానికి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అప్పుడు జనతాదళ్ అభ్యర్థి గాజుల నర్సయ్య గారికి టికెట్ ఇవ్వడం జరిగింది మిత్రపక్షంలో. అంటే కదిరిలో సిట్టింగ్ ముస్లిం అభ్యర్థి ఉన్నప్పటికీ ఆయనకి తీసేసి బి గాజుల నర్సయ్య గారికి మిత్రపక్షం అని చెప్పేసి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరలా ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది టికెట్. కానీ ఆ రోజు నుంచి దాదాపు మీరు వేసుకోండి, రెండు ఎనభై ఐదు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఏడు ఎనిమిది శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఒక్కసారి మళ్ళీ తొంభై నాలుగులో సిఏ రసూల్ సాబ్కి టికెట్ ఇచ్చారు ఇదే తెలుగుదేశం పార్టీ. రాత్రికి రాత్రే సిఏ రసూల్ సాబ్ పేరు గల్లంతైంది. ఒక మైనార్టీ అభ్యర్థి ముస్లిం అభ్యర్థికి పక్కన పెట్టి బీసీ క్యాండిడేట్కి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఎప్పుడు కూడా ఆ రోజు నుంచి ఈరోజు దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు ఏదో ఉంది, ఇంతవరకు కదిరిలో ఇంతమంది ముస్లిం నాయకులు తెలుగుదేశం నమ్ముకొని పార్టీలో పనిచేసిన ఒక్క నాయకుడు కూడా మీరు న్యాయం చేయలేదు. ఈరోజు మీరు ముస్లిం సోదరులకు ఒక సందేశం ఇస్తున్నారు, తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీ, మీరు తెలుగుదేశం పార్టీ ఓటేయండి, ముస్లింకు చాలా చేసి ఏం చేసింది ముస్లింకి ఈ పార్టీ? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కదిరి నియోజకవర్గంలో రెండు సార్లు బీజేపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చింది వాస్తవం కాదా చెప్పండి? భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని సెక్యులర్ లీడర్ అంటారా మీరు? ఏ విధంగా చెప్తారు మీరు? అలాగే మరొక విషయం చెప్తున్నాను, రాజకీయంగా కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముస్లింలకు ఎప్పుడు ప్రోత్సహించలేదు, ప్రోత్సహించరు కూడా. ఎందుకంటే వాళ్ళకు ముస్లింలు అంటేనే సరిపోదు, చట్టసభలో వీళ్ళు ఎందుకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇవ్వరు వాళ్ళు. కానీ మాకు ముస్లింలకు ఏమైనా మేలు జరిగిందంటే చట్టసభల్లో అవకాశం ఇప్పించింది ఎవరంటే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు మేము గుర్తు చేసుకుంటున్నాం. ఆ మహానుభావుడు చాలామందికి ఎంపీలు చేశారు, మంత్రులు చేశాడు, ఎమ్మెల్సీలు చేశాడు. ఆయన తనయుడు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు చూసుకోండి, రెండు వేల పద్నాలుగులో నాలుగు శాసనసభలు ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిది ఐదు మందికి ఇచ్చారు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఏడు మంది ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు. ప్రతిసారి సంఖ్య పెంచుకుపోతున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీలు చేశారు, నలుగురు ఎమ్మెల్సీలు చేశారు, మండలి వైస్ చైర్మన్ చేశారు, తొమ్మిది మున్సిపల్ చైర్మన్ చేశారు రాష్ట్రంలో, కార్పొరేషన్ చైర్మన్లు చేశారు. ప్రతి ఒక్క నామినేట్ పోస్టులో మహిళలకు యాభై శాతం కేటాయిస్తూ అందులో ముస్లింలు కూడా భాగస్వామ్యం. ఇదే అనంతపూర్ జిల్లాలో చూసుకోండి మీరు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ ప్రభుత్వం ఉంది, కేవలం కదిరిలో ఒక మున్సిపల్ చైర్మన్ ఇచ్చే చేతులు ఉంది తెలుగుదేశం పార్టీ. కానీ మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అనంతపూర్ జిల్లాలో ఉర్దూ అకాడమీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అనంతపూర్ మేయర్ ముస్లిం అభ్యర్థి, కదిరి మున్సిపల్ చైర్పర్సన్ నజీమున్నీసా గారు, పెనుగొండ మున్సిపల్ చైర్పర్సన్ ముస్లిం అభ్యర్థి, ఎమ్మెల్సీ హిందూపూర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని సౌకర్యాలు కల్పించిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు విమర్శిస్తారా? ముస్లిం కమ్యూనిటీకి కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు మీరు. దయచేసి మీ మాట వెనక్కి తీసుకోండి. ఈ రాష్ట్రంలో సప్లాన్ చేసింది, అమలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముస్లింలకు సప్లాన్ చేసింది, అమలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. క్యాబినెట్లో పాస్ చేసి అసెంబ్లీ బిల్ పాస్ చేసింది. అలాగే ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ మీరు మాట వరుసగా చెప్పారు, కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి అసెంబ్లీ బిల్ పాస్ చేశారు, అధికార రెండో భాషగా ఉర్దూ. అలాగే ఇంకో విషయం చెప్తున్నా, హజ్ కమిటీ ద్వారా మొన్న హజ్ హజ్కు పోయే వాళ్ళు ప్రతి యాత్రికులకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లే ఇవ్వని విధంగా ఒక హజ్ యాత్రికునికి ఎనభై ఏడు రూపాయల సబ్సిడీ ఇచ్చిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. షాదీ తోఫా లక్ష రూపాయలు పెంచారు, విదేశీ విద్య కూడా డబ్బు ఇస్తున్నారు.
ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకంలో ప్రతి ఒక్క పథకంలో మా ముస్లింలు లబ్ధి చేరుతూ చేకూరుతా ఉంది. మా ముస్లిం మీరు ఏం చేశారు? కేవలం దుకాన్ మకాన్, కార్పొరేషన్, మసీదులో కూర్చున్నాం, రంజాన్ తోఫా, ఇది తప్ప ఏమన్నా ఉందా మీకు? నాలుగు శాతం రిజర్వేషన్ ఎవరు ఇచ్చారండి? మా గౌరవ ముఖ్యమంత్రి గారు తండ్రి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ గారు ఇచ్చారు మాకు. మీరు చదవండి, నేను చదివిస్తాను, మీకు వచ్చే ఫీ మీరు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క విద్యార్థికి భరోసా నమ్మకం కల్పించిన మహానాయకుడు రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడు కూడా మీరు చదవండి, ప్రతి ఇంటిలో ఒక ఉద్యోగం ఉండాలంటే మీరు చదవాలా. చదువు ఈరోజు నాడు నేడు చూసుకోండి మీరు. కార్పొరేషన్ కార్పొరేట్ స్కూల్కు దీటుగా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళు నడుస్తున్నాయి. వాళ్ళకి టాయిలెట్ సౌకర్యం, నీళ్ళు సౌకర్యం, యూనిఫామ్, మంచి ఫుడ్, అలాగే చెప్పులు, బ్యాగులు, ల్యాప్టాప్, ఈ ల్యాప్టాప్లు కూడా వాళ్ళకి ఇస్తున్నారు. ఇన్ని సౌకర్యం కల్పించింది ఎప్పుడో చూసారా మీరు? ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు. ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క పథకంలో మా ముస్లిం మా ముస్లింలు మా ముస్లింలకు లబ్ధి చేకూరుతూ ఉంది. మీరు ఏం చేశారండి చెప్పండి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముస్లింలకు ఇది చేశామని ఏమన్నా చెప్తున్నారా? ఇంకో అసెట్ చూపించండి. మీరు ఏం చేశారు? మీరు కే ఎంతసేపు రంజాన్ తోఫా దుల్హన్ ఇది తప్ప వేరేది లేదా? రాజకీయాల్లో సవాలు చేశారు ముస్లింలకు మీరు. నేను మరొకసారి కదిరి పట్టణ ముస్లిం విజ్ఞప్తి చేస్తున్నా, దేశ సోదరులారా, వీళ్ళు కల్లి బల్లి మాటలు నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు ముస్లింలకు అండగా ఉంటుంది. మా నాయకుడు ఎప్పుడు ముస్లిం పక్షపాతి. వాళ్ళ తండ్రి గారు ఏ విధంగా ముస్లింకు ఆదరిస్తారో, ఏ విధంగా ముస్లింలకు ఆయన వెంట నడిచారో, అలాగే ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు కూడా ముస్లింల గురించి ఆలోచించి వాళ్ళ వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ వెళ్ళినా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకు కురిపిస్తున్నారు? ఆయన పైన నమ్మకం, విశ్వాసం. ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్పేసి అందుకోసం మరొకసారి నేను ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి కల్లి బుల్లి మాటలు నమ్మద్దండి. వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు ముస్లింలకు అండగా ఉంటుంది. వాళ్ళ తండ్రి గారు ఏ విధంగా ముస్లింలకు అండగా ఉండారో అదేవిధంగా జగన్మోహన్ గారు ఈరోజు ముస్లింలకు అండగా ఉన్నారు. చట్టసభల్లో కూడా ఎక్కువ అవకాశాలు మాకు కల్పించారు. అలాగే ఇంకోటి విషయం చెప్తున్నా మీకు, మొన్న కర్నూలులో బహిరంగ సభలో కూడా చెప్పాడు, ఈసారి నేను రాజ్యసభలో కూడా ముస్లిం అభ్యర్థికి ఇవ్వబోతున్నానని చెప్పేసి. ఇంత ధైర్యం ఉండే మొనగాడు ఎవరైనా ఉన్నారా? మీరు ఏమిచ్చారండి? కేవలం మూడు శాసనసభ స్థానాలు ఇచ్చారు మీరు. మేము ఏమిచ్చాం? మీరు ఎక్కువ, మేము ఎక్కువ. మా కమ్యూనిటీకి ఎవరు ప్రోత్సహిస్తున్నారు? కళ్ళ ముందర కనపడతా ఉంది. దయచేసి ముస్లిం సోదరులారా ఆలోచించండి. మీరు ఈ కదిరి ప్రజలు చాలా చైతన్యవంతులు.
వాళ్ళ మాటలు వీళ్ళు దయచేసి నమ్మకండి. రేపు నెల పదమూడవ తేదీ ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఓట్లో పాల్గొనండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ గారికి అఖండ మెజారిటీ గెలిపించండి. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ కూడా గెలిపించాలని చెప్పేసి ఆశిస్తూ ఈ మీడియా ద్వారా నేను ప్రజలకి తెలియజేస్తున్నాను. జై జగన్.